డ్యూటీ శ్రీనివాసులు వచ్చి చేరుకొని పరమాం శివ దగ్గర డబ్బు తీసుకొని కోట్లు కొద్దీ అమ్ముడు పోయేసి చక్రపాల్ రెడ్డి రాఘవ అనే వ్యక్తి ముగ్గురు మంది చేరి మా భూములు నైట్కి నైట్కి కబ్జా చేస్తారు సమే మొత్తం ఏమీ లేదు మాకు దావులు లేదు గేట్లు లేదు ఏమీ లేదు మూడు నెలలు ఇంకా మేము ఏమి వచ్చేదానికి కూడా కాలేస్తాము మన ఇంకా ఏమి పెద్దరాడు దగ్గరికి పోయినా మా ఇంటి కాలు పట్టినాడు మాకేమన్నా న్యాయం చేయాలి మేము వైసీపీ కదంటే ఏమి న్యాయం చేయలేదు సమే పరొకపోతే మాకు తెలియదు అన్నాడు அக்கடிஎஸ் பி கல்வி எவ்வளோ ஞாயிற்று பரிமா தோப்பு சேர்வா கொட்டியோடு பிள்ளைனா காய் பெரிக்கை புண்டா அட்டா ராக காய் பெரிக்கை பரிசு எவ்வளோ லாபம் மேம்போ வைசி மாதிரி பயன்பா இப்போ லாபிய ஏசா சமேந்திர மட்டும் பார்த்து கொண்ட ஏக்கறல்ல 30 சென்ட்லنا பூமிய லாட்டட்ல துது பாஸ்புக்ல பட்டீ மேட பாஸ்புக்ல பட்ட உண்டு உண்டு 30 ఎంఆర్ఓ దగ్గర పోతే ఏం సార్ ఇట్లా పట్టిపించేసిన అంటే మాకు చేత మా నాయకులు సరలేదు మేము ఏం చేసేది మా వల్ల కాదని చెప్పేసి వెళ్తున్నాం డిఎస్పీ సార్ ఎస్ఐ సార్ సిఐ సార్ కూడా వచ్చినారు సార్ మేము స్పాట్లకి న్యాయం చేస్తామన్నారు సార్ మా భూమి రాగ వాళ్ళకి ఇచ్చేసి వేరే భూమి ఇస్తామంటారు సార్ నేను ఎట్లా సార్ మా ముత్తాత సార్ భూమి వదిలేసేది మా ముత్తాత భూమి వదిలేసి వేరే భూమి ఇస్తారంటే మా మాకు ఎందుకు వాళ్ళ భూమి అది వచ్చి ఒక నూట ఒకటిలో పోయి మా భార్య పేరిట్లో ఉండేది నూట ఒకటిలో పోయి తొమ్మిది నాలుగు ఎకరాల ముప్పై ఒకటి మొత్తం పదకొండు ఎకరాల సిల్డ్ర కబ్జా చేసినారు మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు నేను వైసీపీ నాయకుడిని వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను అయినా నాకు ద్రోహం చేసి ఈ పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఈ భరత్ కానీ ఈ జెడ్పీటీసీ శ్రీనివాసులు కానీ చక్రపాన్ రెడ్డి కానీ మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమాంస యోగానంద స్కూల్ ఓనర్ గోపాల్ అగర్వాల్కి అమ్మేసినారు మేమొస్తే మేం మీరేం వాళ్ళేం మాకేం ఊరికే కబ్జా చేసే ఇలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమాంస యోగానంద ప్రిన్సిపాల్ అజాద్ బాష బెదిరిస్తాడు మాకు గొడ్డు గోదా రానియట్లేదు కనీసం మందులు కొట్టేదానికి రాలట్లేదు మా తాత ముత్తాతల కాలం నూరు ఏండ్ల అనుభవము ఈ నూటవుట్లో పై తొమ్మిది ఎనభై ఏడులో మేము కొనింది అన్నయ్య రెడ్డి నాగమ్మ దగ్గర అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు